ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వపాశ్రయః మత్ప్రసాదాత్ అవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. ఇక్కడ చెప్పింది ఆహా, సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వపాశ్రయః మత్ప్రసాదాత్ అవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. ఇక్కడ ఇంత శ్లోకమేమో విశతే తదనంతరం ప్రవేశిస్తున్నాడు వచ్చింది. అంటే దాన్ని మాయావాదులు చూసారా భగవంతుల్లో వాళ్ళు ప్రవేశించి లీనమైపోతారు అని వాళ్ళు దాన్ని వ్యాఖ్యానించే అవకాశం ఉంటుంది. అందుకోసం అటువంటి అవకాశం ఇవ్వకుండా తర్వాత శ్లోకంలో భగవంతుడు చెప్తున్నాడంటే శాశ్వతం పదమవ్యయం అవాప్నోతి, అవాప్నోతి, అవాప్నోతి అంటే పొందుతాడు. శాశ్వతం పదమవ్యయం, అతను శాశ్వతమైన పదాన్ని పొందుతున్నాడు అన్నాడు. అంటే ఇందాక ప్రవేశిస్తున్నాడంటే విశుద్ధమైన భక్తి సేవలో భక్తి సామ్రాజ్యంలో ప్రవేశిస్తున్నాడు అని చెప్పాడు. కాబట్టి దానికి తర్వాత సూచనగా వివరణగా ఈ శ్లోకంలో ఏం చెప్తున్నా అంటే అవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. మరి దీనికి ఏం చేయాలి? ఎవరు అటువంటి దాంట్లో ప్రవేశించగలుగుతారు? నేను భక్తిలో ఉన్నాను, నేను భగవద్ధామానికి వెళతాను అనే దానికి సూచన ఏమిటి అంటే ఇదే శ్లోకం. ఇది 56వ శ్లోకం, 18లో 56వ శ్లోకం. సాధారణంగా భక్తులందరూ కూడా ఉదహరించే శ్లోకము 18లోని 66వ శ్లోకం. ఇదేమో 56వ శ్లోకం. సాధారణంగా భక్తులందరూ ఉదహరించే శ్లోకం 66. ఈ 66కు వెనకాల ఒకటి ఉంది, అది 56. 66వ శ్లోకం ఏమిటి? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఇది ప్రతి ఉపన్యాసంలో ప్రవచనంలో వాళ్ళు మాయావాదులే కానీ భక్తులే కానీ ఎవరైనా కానీ ఆ శ్లోకాన్ని కోట్ చేస్తుంటారు. అది ఇది అందరికీ ఉత్సాహం బాగుంటుంది. సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్నీ వదిలిపెట్టేద్దాం, అన్నీ వదిలిపెట్టేద్దాం అంటుంటారు. కానీ 10 శ్లోకాల కింద కృష్ణుడు చెప్తున్నాడు సర్వకర్మాణ్యపి సదా. ఇది కూడా సర్వ అయింది. అదేమో సర్వధర్మాన్ పరిత్యజ్య, ఇదేమో సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో అంటే సమస్తమైన అన్ని రకాలైనటువంటి కార్యాలు చేసినప్పటికి కూడా అని ఇక్కడ చెప్తున్నాడు. అదేమో సర్వధర్మాలను విడిచిపెట్టు, ఆ సర్వధర్మాలను విడిచిపెట్టండి, వీళ్ళు సర్వకార్యాలను విడిచిపెట్టేస్తున్నారు. భక్తిలోకి వచ్చి ఇప్పుడు అన్ని పనులు మానేస్తున్నాను, ఇప్పుడు ఏం పని చేయండి, నేను జపం చేస్తానండి, ఎప్పటికప్పుడు నేను తొందరగా ఈ పనులని మానేసి తొందరగా రిటైర్ అయిపోయి తొందరగా అన్ని సన్యాసం తీసుకుని, లేకపోతే తొందరగా వానప్రస్థం తీసుకుని బృందావనంకి వెళ్ళిపోయి మాయాపురి వెళ్ళిపోయి, లేకపోతే ఇంట్లో ఉండి ఆ పుస్తకాలు చదువుకుంటూ ఈ విధంగా అనుకుంటున్నారు. అంటే ఏంటి, వారికి ఏమాత్రము భగవద్గీత అర్థం కాలేదు అని అర్థం. అటువంటి వారు భగవద్ధామంలో ప్రవేశించలేరు. వారికి ఏంటి, వారు తెలుసుకోవాల్సింది ఈ 56వ శ్లోకం, సర్వకర్మాణ్యపి సదా. సర్వకర్మాణి అంటే నిజంగా ఆత్మస్థితిలో నిలిచినటువంటి నా భక్తుడు, ఆత్మస్థితిలో నిలిచిన భక్తుడు, నా గురించి సంపూర్ణంగా తెలిసినటువంటి భక్తుడు చేసేది ఏమిటంటే సర్వకర్మాణ్యపి సదా, సర్వకర్మాణి అపి సదా అని రెండు నుంచి పదాలు. అంటే ఏంటి, నా విశుద్ధ భక్తుడు నా రక్షణలో అన్ని రకాలైన కార్యాలలో నెలకొన్నప్పటికీ నా అనుగ్రహంచే శాశ్వతమైన నాశరహితమైన ధామమును చేరుకుంటాడు. భగవద్ధామానికి ఎవరు వెళ్తున్నారు? భగవద్ధామానికి ఎవరు వెళ్తున్నారంటే సర్వకర్మాణ్యపి సదా, సమస్త కార్యాలు చేస్తూనే ఉంటాడు. అది అంటే ఏంటి, సామాన్య జీవుడు, బద్ధ జీవుడు తన కొరకు పనులు చేస్తుంటాడు, కానీ విశుద్ధ భక్తుడు కృష్ణుడి కోసం పనులు చేస్తుంటాడు. మరి ఏ పనులు చేస్తాడండి ఆయన? జపం చేస్తాడా? జపం చేస్తా అంటే కూడా నా నామస్మరణ అని చెప్పేవాడు కృష్ణుడు అని చెప్పలేదు, సర్వకర్మాణి అని చెప్పాడు. ఆ సర్వకర్మాణి అనేవారు ఆ సర్వకర్మల్లో అది ప్రచారమే కావచ్చు, పుస్తక వితరణే కావచ్చు, పుస్తక రచనే కావచ్చు, లేకపోతే ప్రవచనాలే కావచ్చు, లేకపోతే నృత్యమే కావచ్చు, కీర్తనే కావచ్చు, ప్రసాదాన్ని వండడమే కావచ్చు, కీర్తనలే కావచ్చు, లేకపోతే భగవంతుడి కోసం పెద్ద పెద్ద వ్యాపారాలు చేసి వందలాది వేలాది కోట్లను ఆర్జించి వాటిని భగవంతుని కోసం ఖర్చు పెట్టవచ్చు, ఏదైనా కావచ్చు. కానీ సంకల్పము లక్ష్యం మాత్రము భగవత్ సేవయే. సంకల్పం లక్ష్యం భగవత్ సేవయే అన్నప్పుడు ఆ కార్యం. అందుకోసం కృష్ణ ఏమన్నాడు, చిన్న రైడర్ పెట్టాడు, మద్వపాశ్రయ, నా రక్షణలో, నా ఆశ్రయంలో, నా నిర్దేశంలో, లేదా నా ప్రతినిధి అయినటువంటి వ్యక్తిని నిర్దేశంలో ఎప్పుడైతే సర్వకర్మాణ్యపి సదా కుర్వణో మద్వపాశ్రయ. కాబట్టి ఈ గీతా జ్ఞానాన్ని తెలుసుకున్న వారికి అర్థమైందంటే వారు పనులు ఆపరు, కేవలం తమ పనుల యొక్క లక్ష్యాన్ని మారుస్తారు.
పనుల యొక్క లక్ష్యాన్ని మారుస్తారు. పూర్వము అనేక జన్మల్లో వాళ్ళు చేస్తున్నది ఏమిటంటే, తను చేసిన సమస్త కార్యాల యొక్క లక్ష్యము తము ఆ ఫలాన్ని అనుభవించడము, అది వారి లక్ష్యంగా ఉండేది. కానీ ఇప్పుడు వారు చేస్తున్నటువంటి సమస్త కార్యాల యొక్క లక్ష్యము ఆ కార్యఫలం ద్వారా కృష్ణుణ్ణి సేవించడము, కృష్ణ కార్యాన్ని నెరవేర్చడము అనేది సర్వకర్మాణ్యపిత, వారు మాత్రమే భగవద్ధామానికి వెళతారని చెప్తూ మత్ప్రసాదాత్ అవాప్నోతి, నా ప్రసాదముచే నా అనుగ్రహముచే వారు అవాప్నోతి పొందుతారు. శాశ్వతం పదమవ్యయం, శాశ్వతమైనటువంటి అవ్యయమైనటువంటి భగవద్ధామాన్ని పొందుతున్నారు. ఎవరు? నా ఆశ్రయంలో నా రక్షణలో అన్ని కార్యాలు చేస్తుంటాడో అతడి వాడు మాత్రమే. అన్ని సర్వధర్మాన్ పరిత్యజ్య వాళ్ళు కాదు. అక్కడ కృష్ణుడు ఏమన్నాడు? అక్కడ కృష్ణుడు ఆ సర్వధర్మాన్ని వదిలిపెడితే నేను నా దగ్గరికి తీసుకెళ్తా అట్లా అనలేదు. సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో, నిన్ను సమస్త పాపాల నుంచి నేను నీ సమస్త పాపాలను నేను తొలగిస్తాను, భయపడకు అంతే అన్నాడు. కానీ ఈ 56వ శ్లోకంలో ఏం పలుకుతున్నాడు? మత్ప్రసాదాత్ అవాప్నోతి శాశ్వతం పదమవ్యయం, అతడు నా అనుగ్రహము చే, అంటే సమస్త కార్యాలు నా కొరకే చేస్తూ నా రక్షణలో ఎవరైతే చేస్తున్నాడో అన్ని రకాల కార్యక్రమాలు, అన్ని పనులు.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.